నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ పవన్ బెస్వాడ. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి ప్రపంచ దేశాలపై కొరడా జులిపించారు. అనేక దేశాలపై కొత్తగా అదనపు పన్నులను విధించారు. భారీగా టారిఫ్ను పెంచారు. ఈ జాబితాలో భారత్ సైతం ఉండటం ఆశ్చర్యకరం. భారత్పై ఇరవై ఆరు శాతం మేర టారిఫ్ విధించింది అమెరికా. మొన్నటికి మొన్న ఆటోమోటివ్ వాహనాలపై భారీగా పన్ను విధించిన ట్రంప్ ఇప్పుడు కొత్తగా భారత్పై ఇరవై ఆరు శాతం వరకు టారిఫ్ను పెంచారు. భారత్ నుంచి అమెరికాలో దిగుమతయ్యే ప్రతి వస్తువుపైన ఈ పన్ను వర్తిస్తుంది. భారత్తో పాటు దాదాపు అన్ని దేశాల దిగుమతులపై కనిష్టంగా పది శాతం వరకు టారిఫ్ను పెంచారు. కనిష్టంగా పది శాతం ఉండగా ఇది గరిష్టంగా నలభై తొమ్మిది శాతం వరకు ఉంది. ఒకసారి అత్యధిక పన్నులు వేసిన దేశాలు చూసుకుంటే చైనా ముప్పై నాలుగు శాతం, భారత్ ఇరవై ఆరు శాతం, యూరోపియన్ యూనియన్ ఇరవై శాతం, జపాన్ ఇరవై నాలుగు శాతం, తైవాన్ ముప్పై రెండు శాతం, వియత్నాం నలభై ఆరు శాతం, పాకిస్తాన్ యాభై ఎనిమిది శాతం. ఈ సుంకాలు అమెరికా తయారీ పరిశ్రమను బలోపేతం చేయడానికి, వాణిజ్య లోటును తగ్గించడానికి ఉద్దేశించినవని ట్రంప్ చెప్తున్నమాట. అయితే ఈ చర్యలు ప్రపంచ వాణిజ్యంలో ఈ ఉద్రిక్తతలను పెంచే అవకాశం ఉంది. ఎందుకంటే పలు దేశాలు ఇప్పటికే ప్రతీకార సుంకాలు విధించే సూచనలు ఉన్నాయి. మొత్తానికి వంద దేశాలపై ట్రంప్ కొత్త సుంకాల ప్రభావం పడబోతోంది. వాటిలో అరవై దేశాలపై అధిక దిగుమతి సుంకాల భారం ఉండనుంది. మరి ఈ పన్నుల వల్ల భారత్కు లాభమా నష్టమా? ఇవి చూసుకుంటే భారత్కు ఈ సుంకాల వల్ల లాభ నష్టాలు రెండూ ఉండే అవకాశం ఉంది. నష్టాలు ఏముంటాయంటే అమెరికా భారత్కు అతిపెద్ద ఎగుమతి మార్కెట్లలో ఒకటి. రెండు వేల ఇరవై నాలుగులో భారత్ నుంచి అమెరికాకు దాదాపు డెబ్బై నాలుగు బిలియన్ డాలర్ల వస్తువులు ఎగుమతయ్యాయి. ఇప్పుడు ఇరవై ఆరు శాతం సుంకం విధించడం వల్ల ఈ ఎగుమతులు తగ్గే ప్రమాదం ఉంది. ముఖ్యంగా ఆటోమొబైల్స్, రసాయనాలు, ఆభరణాలు, ఔషధాలు వంటి రంగాలు ఎక్కువగా ప్రభావితమవుతాయి. అలాగే ఆర్థిక నష్టం కలిగే అవకాశం ఉంది. అది ఎలాగంటే ఇండియా రేటింగ్స్ అండ్ రీసెర్చ్ నివేదిక ప్రకారం ఈ సుంకాల వల్ల రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో భారత ఎగుమతులు రెండు బిలియన్ నుంచి ఏడు బిలియన్ డాలర్ల వరకు తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా దీనివల్ల భారత్ జీడిపి వృద్ధి ఐదు నుంచి పది బేసిస్ పాయింట్లు తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఒకవేళ అమెరికా సుంకాలకు ప్రతిస్పందనగా భారత్ కూడా అమెరికా వస్తువులపై సుంకాలు విధిస్తే ద్వైపాక్షిక వాణిజ్య సంబంధాలు దెబ్బతినే ప్రమాదం ఉంటుంది. ఇది దీర్ఘకాలంలో రెండు దేశాలకు నష్టం కలిగించవచ్చు. మరో రకంగా చూస్తే ఈ పన్నుల వల్ల భారత్కు కొన్ని ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం చైనాపై యాభై నాలుగు శాతం సుంకాలు విధించడం వల్ల అమెరికా మార్కెట్లో చైనా వస్తువులు ఖరీదైనవిగా మారతాయి. దీనివల్ల భారత్కు పోటీ ప్రయోజనం లభించవచ్చు. ముఖ్యంగా ఎలక్ట్రానిక్స్, టెక్స్టైల్స్ వంటి రంగాల్లో భారత్ తన ఉత్పత్తులను మరింత పోటీతత్వంతో అందిస్తే చైనా స్థానాన్ని భారత్ ఆకర్షించే అవకాశం ఉంటుంది. అలాగే అమెరికా చైనా వాణిజ్య ఉద్రిక్తతల నేపథ్యంలో భారత్ తన మేక్ ఇన్ ఇండియా విధానాన్ని ఉపయోగించుకొని అమెరికా కంపెనీలను భారత్లో తయారీ యూనిట్లు ఏర్పాటు చేయడానికి ఆకర్షించవచ్చు. ఇది దీర్ఘకాలంలో ఆర్థిక వృద్ధికి ఉపయోగపడుతుంది. ఈ సుంకాల నేపథ్యంలో భారత్ అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందం చర్చలు వేగవంతం కావచ్చు. ఇది జరిగితే భారత్ కొన్ని రాయితీలు పొందే అవకాశం ఉంటుంది. ఫైనల్గా చెప్పాలంటే ట్రంప్ విధించిన సుంకాలు భారత్కు స్వల్పకాలంలో నష్టం కలిగించినప్పటికీ దీర్ఘకాలంలో లాభాలు అందించే అవకాశం ఉంటుంది. ఇది భారత్ వ్యూహాత్మకంగా వ్యవహరించే తీరుపై ఆధారపడి ఉంటుంది. అమెరికాతో వాణిజ్య చర్చలు సఫలమైతే పన్నుల ప్రభావాన్ని తగ్గించడంతో పాటుగా కొత్త మార్కెట్ అవకాశాలను సృష్టించుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి ఈ సుంకాలు భారత ఎగుమతులపై ఒత్తిడి తెచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. ఇక ఈ పరిస్థితిని ఎదుర్కోవటానికి భారత్ స్పీడ్గా తన వ్యూహాలు మార్చాల్సి ఉంటుంది. మరి మోడీ ప్రభుత్వం ఎలా తన వ్యూహాలను ముందుకు తీసుకెళ్తుందో వేచి చూడాలి. మరి ట్రంప్ ప్రపంచ దేశాలపై విధించిన ఈ పన్నులపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.